నమస్తే, నేను మీ వాసాల లక్ష్మీనారాయణ. నిన్న సిరిసిల్లకు సిరిసిల్ల ఎమ్మెల్యే కెటిఆర్ గారు వచ్చిండ్రు. సిరిసిల్ల మిట్లారా, సిరిసిల్ల padmashali సోదరులారా, నిన్న కెటిఆర్ వచ్చిండా రాలేడా? రాకపోతే రాలేడని కామెంట్ చేయండి. ఎందుకంటే ఆయన ఆయన వచ్చినట్టు నాకు సమాచారం వచ్చింది. అదేందో కానీ గత రెండు మూడు సంవత్సరాలుగా అంటే ఆ సిరిసిల్ల కాడ కొండలక్ష్మి బాపూజీ గారి విగ్రహం పెట్టినప్పటి నుండి, ఎందుకంటే అక్కడ విగ్రహం పెట్టడం కెటిఆర్ గారికి ససమేర ఇష్టమే లేదు. ఆయనకి ఇష్టం లేకున్నా సరే ఆయన మెడలు వంచి విగ్రహం పెట్టించుకున్నాం కాబట్టి ఆ విగ్రహం చూడంగానే నేను యాదికొస్తా కావచ్చు. ఆయన రాగానే నాకు సమాచారం వస్తుంది, వచ్చింది కాబట్టి నేను ఇట్లా మేము ముందుకు వచ్చిన మిట్లారా. అయితే విషయం ఏంటంటే మిట్లారా, కెటిఆర్ గారు సిరిసిల్ల ఎమ్మెల్యేగా స్థానికంగా ఉండాలి. ఎప్పుడో సుట్టపోడు వచ్చినాడు, సుట్టసోపు వస్తున్నాడు. వచ్చినప్పుడు ఆయన ఏం చేయాలనే? ఇప్పుడు గత ఎన్నికల సమయంలో నంగనాచి మాటలు చెప్పింది, ఇట్లా అంటే ఆయనకు బాధ అనిపిస్తుందేమో. నేను మున్పటి లెక్క అయ్యా, అందుబాటులో ఉంటా అని రకరకాల మాటలు చెప్పి నమ్మించి ఓట్లేయించుకున్నాడు. మరి ఓట్లేసుకు గెలిచిన తర్వాత ఆయన పని ఏంటిది? ఆయన జీతం తీసుకుంటుండు కదా, ఏ పేరు మీద? సిరిసిల్ల పేరు మీద జీతం తీసుకుంటుండు కదా. మరి ఆ జీతం జీతం తీసుకున్నప్పుడు కృతజ్ఞత భావం కేటీఆర్కి ఉండాలి కదా, అవునా కదా? మరి వచ్చిన ఆయన కెటిఆర్ రాక రాక వస్తాడు. వచ్చినప్పుడు ఆ నేత కార్మికుల పరిస్థితి ఏంటిది, ఆత్మహత్య చేసుకున్న కుటుంబాల స్థితిగతులు ఏంటిది తెలుసుకున్నాడా? అక్కడ చెస్ బోర్డులో ఆ సిరిసిల్ల విద్యుత్ సంస్థలో రక మామూలుగా అక్రమాలు కాదు. మనం మొన్న ఒక రెండు సార్లు లైవ్ పెట్టినాం, రెండు మూడు సార్లు లైవ్ పెట్టినాం. పెట్టిన చాలామంది మిత్రులు ఫోన్ చేస్తున్నారు నాకు, అన్నా నువ్వు ముప్పై లక్షల కుంభకోణం గురించి చెప్తున్నావు, ఐదు లక్షల మోసం గురించి చెప్తున్నావు, కానీ ఈ ఐదు లక్షలు ముప్పై లక్షలు కాదన్నా, నేత పరిశ్రమ పేరుతో, ఒక విద్యుత్ సంస్థనే కాదు, నేత పరిశ్రమ పేరుతో ప్రతి సంవత్సరము వందల కోట్లు చేతులు మారుతున్నాయి అన్న చెప్పిండ్రు. మరి అలాంటి అక్రమాలు జరుగుతున్నప్పుడు సిరిసిల్ల ఎమ్మెల్యేగా కేటీఆర్కు బాధ్యత లేదా? పోయిండా సెస్ బోర్డుకు? అక్రమాలను తెలుసుకున్నాడా? నేత కార్మికుల స్థితిగతులు తెలుసుకున్నాడా? అది ఏది లేదు. మళ్ళీ గదే దిక్కుమాల రాజకీయం, కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీ. అరే నీ కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీ మీ దిక్కుమాల రాజకీయం హైదరాబాద్ చేసుకోండి బాబు. మీరు హైదరాబాద్ నీ తెలంగాణ భవన్లో చేసుకో, అసెంబ్లీ కాడ చేసుకో. సిరిసిల్లకు వచ్చినప్పుడు సిరిసిల్ల ఎమ్మెల్యేగా నీ బాధ్యత ఏంటిది? రాక రాక నేను వస్తా, మరి వీళ్ళ పరిస్థితి ఏంటిది, వీళ్ళ స్థితిగతులు ఏంటిది? మరి చెస్ బోర్డులో ఆ లక్షల కోట్ల కుంభకోణం జరుగుతుంది, మరి అవేంటిది? అవి పో అవి ఆరదీయాల్సింది పోయి, అవి సద్దుమణుగు చేయాల్సింది పోయి దిక్కుమాల రాజకీయం ఎందుకు? ఈ దిక్కుమాల రాజకీయం చేస్తావు సిరిసిల్లకు వస్తావా నువ్వు?
అరే siricilla మిత్రులారా, siricilla padmashali సోదరులారా, అరే కనీసం మన ఓటైనా మనం వేసుకోకపోతే కనీసం అడగండి అయ్యా ktr ను, చెప్పండి. వీడియో విషయం మిత్రులారా, ఇప్పుడు siricilla ఎమ్మెల్యేగా ktr బాధ్యత ఏంటిది? స్థానికంగా ఉండాలి, వాళ్ళకి ఏం కావాలని ఏర్పాటు చేయాలి, వారికి మనోధైర్యం ఇవ్వాలి. అది ఏది లేదు. ఆ చిన్నంగా నాచి మాటలు మాట్లాడుకుంటా ఆ రాజకీయం ఈ రాజకీయం బుడ్రకాన్ రాజకీయం మాట్లాడి వెళ్ళిపోవట్టి. ఇందుకోసమా నీకు siricilla ప్రజలు ఓటేసింది? ktr నువ్వు నన్ను ఫాలోగా నువ్వు నన్ను ఫాలోగా చెప్తా నీకు ఏంది అనేది కూడా. మారు ktr, ప్రతిపక్షంలో మారు ktr. అధికార పక్షంలో ఉన్నప్పుడు నీ కళ్ళైతే ఆకాశం మీదనే ఉండే, నీ కాళ్ళు కూడా ఆకాశం మీదనే ఎగిరే. కనీసం నీ బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో వెళ్ళిపోయింది, ఇకైనా నీలో మార్పు రావాలి కదా. ఓటం అనేది నీలో మార్పు తీసుకురావాలి, అవునా కాదా? మారు ktr, నువ్వంటే నాకు వ్యక్తిగతంగా ద్వేషం లేదు ktr. నీ పరిపాలన తీరు ఎట్లుంటుందంటే